ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మార్చి ముప్పై ఉగాది నుండి ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న ఐదు రాశులు ఇవే. ఇక నుంచి అదృష్టం వీరి వెంటే. మార్చి నెల తర్వాత ఏలినాటి శని నుండి విముక్తి పొందే ఈ ఐదు రాశులు ఇవే. రెండు వేల ఇరవై ఐదులో శనీశ్వరుడు కుంభరాశి నుండి మీనరాశిలో అడుగుపెట్టనున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశులకు అదృష్టం కలగనుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు ప్రతి రెండున్నర సంవత్సరాలకు తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. శని భగవానుడు మీనరాశిలోనే దాదాపు రెండున్నర ఏళ్లు ఉండనున్నాడు. ఈ సంచారం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన జరగనుంది. కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలగనుంది. వారికి ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. మీ కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అభివృద్ధిపరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు తొమ్మిదవ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలోనే విజయం సాధిస్తారు. మీ జీవితంలో ప్రతి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయటకు విదేశాలకు వెళ్ళి వస్తారు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే రెండున్నర సంవత్సరాలు అనుకూలంగా ఉండడం వలన మీకు అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు పనిచేస్తున్న ఆఫీసులో పదోన్నతి, మీ జీతం పెరుగుతాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక మీదట ఉండదు. మీరు పనిచేస్తున్న వ్యాపారంలో మంచి అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి కనకధార సూత్రాన్ని పఠించండి. శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయం దర్శనం వలన మరింత శుభ ఫలితాలను పొందవచ్చు.
ఇక మూడవది మకర రాశి. మకర రాశి వారికి ఏలినాటి శని నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఏలినాటి శని వలన పడిన కష్టాలకు మీకు మంచి ఫలితం దక్కుతుంది. జీవితంలో ఇక మీరు అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. అలాగే కొత్త ఇంటికి మారుతారు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుణ్ణి మరియు దుర్గాదేవిని పూజించండి. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల వంటి స్తోత్రాన్ని పఠించండి. అలాగే గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని కూడా పఠించడం వలన మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఇక నాలుగవది తులారాశి. తులారాశి వారికి ఇక మీదట విజయాల పరంపర లభించబోతుంది. శని మీనరాశిలోనికి సంచారం చేయడం వలన మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీ ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. మీకు పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక మీదట మీకు విజయాల పరంపర కొనసాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో తులారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవు నేతి దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించండి. ఆదిత్య హృదయ పారాయణం చాలా మంచిది. ఇక ఐదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత మరొకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. మీకు ఆఫీసులో ఉన్న పని ఒత్తిడి తగ్గుతుంది. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. వ్యాపార అభివృద్ధి జరుగును. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగిపోవడానికి దక్షిణమూర్తిని పూజించండి. శనగలను ఆలయంలో పంచిపెట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మరొక వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.